హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు సండే కదా. ఇంకా సండే రోజు మార్నింగ్ టిఫిన్ చేద్దామని చెప్పేసి ఇంకా నైట్ అన్నీ నానబెట్టుకున్నానండి. ఇక్కడ వచ్చేసి మినపగుళ్ళు, పెసరపప్పు, బియ్యము, కొన్ని సగ్గు బియ్యము, కొన్ని మెంతులు వేసేసి ఇంకా నైటే నానబెట్టుకున్నానండి. సో ఇంకా సండే వచ్చిందంటే చాలు ఎప్పుడు బయట నుండే టిఫిన్ అనేది తెచ్చుకుంటాము. చాలా తక్కువ మార్నింగ్ టిఫిన్ చేయడము. ఎందుకంటే ఇంకా సండే రోజు కొంచెం లేట్గానే లేస్తాం కదా, మధ్యాహ్నం వంట చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా పొద్దున్న టిఫిన్ అనేది ఏమి పెట్టుకోను, ఏమి చేయను. బయట నుంచి ఇంకా పిల్లలు కానీ మేము కానీ తెచ్చుకుంటాం. మా వారు ఒక్కొక్క రోజు ఉంటే ఉంటారు, లేదంటే తను బయటకు వెళ్ళిపోతారు. కాబట్టి మేము ముగ్గురమే ఉంటాం కదా, ఏదో ఒకటి తెచ్చుకొని మ్యాగీయో ఏదో ఒకటి చేసుకుంటాను. టిఫిన్ అనేది పొద్దున్నే ఏమి చేయను అనమాట. సో ఇంకా నైట్ అయితే ఇంక ఇవన్నీ నానబెట్టుకున్నాను కదా, పొద్దున్న లేచి మిక్సీకి వేసేసి ఇంకా పల్లీ చట్నీ అయితే చేశాను. దీనికి ఇంకా పూరీ కర్రీ కూడా చేయమన్నారు, ఇంక నేను ఏమీ చేయలేదన్నమాట. సో నేను ఇడ్లీ చేద్దామనేసి అయితే అనుకున్నాను, కానీ పిల్లలు అయితే ఇడ్లీ అయితే అంత ఇష్టంగా తినరు. ఒక మూడు ఇంకా రెండే తింటారండి, ఎక్కువైతే తినరు. ఇంకా దోశలు అనుకోండి ఇష్టంగా తింటారు. సరేలే వాళ్ళకి నచ్చిందే చేద్దామని చెప్పేసి ఇక్కడైతే దోశలు అయితే వేసేసానండి. ఇంక ఈరోజు సండే కదా, మా స్వాములన్నీ అయిపోయామన్నమాట. ఇంకా పిల్లలు వచ్చేసి ఈరోజు అయితే నాన్ వెజ్ అయితే వండమంటున్నారు. ఇంకా మధ్యాహ్నం అయితే నాన్ వెజ్ వండుదాం అనేసి అయితే అనుకుంటున్నాను. ఏం వండాలో ఏంటనేది తెలియట్లేదు. ఇంకా చికెనా, మటనా, ఇంకా ఫ్రానా, ఫిషా ఏం తెద్దాము అనేది ఇంకా అర్థం కావట్లేదు అనమాట. ఇంకా పిల్లలకి ఏది నచ్చితే అదే తీసుకొచ్చి ఇంకా మధ్యాహ్నం అయితే ఏదో నాన్ వెజ్ అయితే వండుదాం అనేసి అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే మా ఇంట్లో టిఫిన్ అయితే దోశలండి. మీ ఇంట్లో ఏం చేశారనేది కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. Bye bye.